Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే ఫిష్ అయితే కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం అయితే చేస్తున్నా. ఇక్కడైతే ఇవన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నా. చింతపులుసు, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, ధనియాలు, లవంగాలు, మెంతులు, జీలకర్ర అన్నమాట. ఇవైతే రెడీ అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మంచిగా మెంతులును జీలకర్ర అయితే వేయించేసుకోవాలి. మంచిగా కలర్ అనేది చేంజ్ కావాలన్నమాట. అవి వేయించుతుంటే కూడా మంచి స్మెల్ ఫ్రెండ్స్, వేయించుతుంటే కూడా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇవైతే ఫస్ట్ అయితే వేయించేసుకోవాలి. ఫిష్ అయితే కడగనికైతే నాకు చాలా టైం పట్టింది అనమాట. ఒక 1.5 అవర్ అయితే పట్టింది టైము మంచిగా కడగనికి. మళ్ళీ నా చుట్టూ పిల్లులు వచ్చినాయి అనమాట, అవి ఫిష్ తీసుకోవనికి. ఒక్క పీస్ దొరికిన వాటికి మస్తు ఉంటుండే, కానీ నేను కొడుతూనే ఉన్నాను అనమాట. ఇవైతే మిక్సీలో అయితే పోసుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ ధనియాలు, లవంగాలు కూడా అవి కొంచెం మిక్సీ పట్టేసినాక ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. పౌడర్ అనేది అయితే మసాలా రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఫిష్ అయితే ఇలా నీట్గా అయితే కడిగిన ఫ్రెండ్స్, చాలా టైం పట్టింది నాకు. 1 kg ఇది పులుసు అయితే పెడుతున్నాను అనమాట. పులుసు అయితే పెడుతున్నా, చేపల పులుసు, ఓకేనా. ఫస్ట్ టైం అయితే చేస్తున్నా, మా అమ్మమ్మ లాగా అయితే చేస్తున్నాను అనమాట. మా అమ్మమ్మ ఎలా చేసింది ఏంటిది అనేది అయితే వీడియో అయితే చూసుకొని ఆ వీడియో లాగా ఇలా ఇందులో అయితే చేస్తున్నాను అనమాట నేను. ఫస్ట్ ఫిష్కి అయితే ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇప్పుడు మనం పట్టిన గరం మసాలా ఉంది కదా, అది మసాలా అయితే వేసుకోవాలన్నమాట. మెంతి జీలకర్ర వేయించిన మసాలా ఉంది కదా, అదైతే వేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో అయితే కొంచెం చింతపండు పులుసు అయితే వేసేసుకొని మంచిగా ఆ మసాలా అంతా పట్టేలాగా అయితే కలిపేసుకోవాలి ఫిష్కి. ఇందులో కారం ఉప్పు కూడా చాలానే పడుతుంది అనమాట. నేను ఫస్ట్ కొంచెం సరిపడానే వేసుకున్నాను అనమాట. మళ్ళీ తింటుంటే తింటుంటే కారం అనిపిస్తలేదు, ఉప్పు అనిపిస్తలేదు. ఉప్పు చాలానే పడుతుంది, కారం చాలానే పడుతుంది అనమాట ఈ కర్రీలో మాత్రం. ఇలా అయితే కలిపేసుకోవాలి. మా చిన్ను అయితే వీడియో అనేది అయితే తీస్తున్నాను అనమాట. అందుకే ఫోన్ అనేది ఇటు అటు తిప్పేస్తుండు, కరెక్ట్ తీయట్లేదు, బెదిరిస్తా ఉన్నా వాడికి నేను. అవి చేపలు కడిగేటప్పుడు కూడా చాలా నాకు చెయ్యి అనేది ఇట్లా ముళ్ళులు అనేది గుచ్చుతున్నాయి అన్నమాట చేప కడుగుతుంటే. ఇది రగులు అన్నమాట చేప, ఓకేనా. బొమ్మ అయితే దొరకలేదు, రైతు బజార్లో ఉంటాయంట అవి. ఫస్ట్ టైం అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే మంచిగా అయితే వేసేసుకోవాలి చింతపండు పులుసు అయితే. కొంచెం అట్లా చల్లుతూ అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట ఫస్ట్.
మా అమ్మమ్మ అయితే ఇలానే చేస్తుంది, అందుకోసమే అనేసి ఇలానే చేస్తున్నా నేను కూడా. బాగుంది కూర కూడా, ఓకే అన్నట్టు ఉందన్నమాట. కానీ మా అమ్మమ్మ చేసినంత టేస్ట్ అయితే రాలేదు. కానీ ఇక మనం తినొచ్చు, తినకుండా అయితే ఉండలేము, తినొచ్చు అనేలాగైతే వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఏదున్నా కరెక్టే చెప్పాలి కదా, అందుకోసమే చెప్తున్నా. కర్రీ అయితే నిన్నటికే కంప్లీట్ అయిపోయింది, 1 kg కదా అనేసి. ఇక్కడనేమో ఉల్లిపాయ వెల్లుల్లి అయితే పేస్ట్ అయితే పట్టేసుకున్నా. ఇక్కడ కొంచెం జీలకర్ర అయితే ఫ్రెండ్స్, ఇక్కడైతే జీలకర్ర అయితే వేసేసుకున్నా. బొగాన్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇది మా అత్తమ్మలదే బొగాను. పచ్చిమిర్చి అయితే వేసేసిన, వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే మంచిగా వేగాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట, కానీ నేనైతే మా అవ్వ స్టైల్లో చేసేసిన అనమాట. ఓకేనా, కొంచెం లైట్గా పసుపు అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఆల్రెడీ కలిపేటప్పుడు కూడా వేసేసుకున్నా కదా, అందుకోసమే లైట్గా అయితే వేసేసుకున్నా. ఇందులో ఎక్కువ వేస్తే చేదనేది అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఫిష్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో అయితే యాడ్ అయినా చేసిన నెమ్మదిగా అయితే కలిపేసుకున్నా ఫ్రెండ్స్. ఇది వేసుకున్నాక, చేపలు వేసుకున్నాక అయితే నెమ్మదిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఎక్కువ గంటే అనేది అయితే పెట్టొద్దు, ఎందుకంటే ముక్కలు అనేది ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసేసుకున్నా. మెల్లగా అయితే ఇలా అంటున్నాను అనమాట. అవి తొందర ఉడికిపోతాయి. ఇది పెద్ద చేప అన్నమాట. ఒక సైడ్ ఏమో లావు వచ్చేసింది, ఒక సైడ్ ఏమో సన్నం వచ్చేసినాయి కటింగ్ చేసే దగ్గర. ఓకేనా, ఎప్పుడైతే ఉడుకుతుంది ఇళ్ళల్లా మొత్తం చేపల స్మెల్ అనేది నిండిపోయింది అనమాట. బయట ఇంట్లో అంతా నిండిపోయింది. ఫస్ట్ టైం చేసిన ఇలా ఉంటుంది అనేది అయితే తెలియదు నాకు. ఓకేనా, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఓకేనా, లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, ప్లీజ్ లైక్ అయితే వేయండి. కొత్త అయితే ట్రై చేసిన అనమాట చేపల పులుసు. ఓకేనా, ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. కానీ ఫిష్ అనేది ఫస్ట్ కడిగి అయితే రెడీ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు రెడీగా ఉండాలన్నమాట. ఇవి రెండు రెడీగా ఉంటే మాత్రం చేపల పులుసు ఈజీగా తొందరగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే చేపలు తొందర కుక్ అయిపోతాయి కాబట్టి లేట్ అనేది ఎక్కువ ఉండదు. ఓన్లీ వాష్ చేసేటప్పుడు మాత్రం లేట్ టైం అనేది అయితే అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా అయితే చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇంట్లో అయితే పిల్లలు అయితే 3 పూటల అన్నం అయితే తిన్నారనమాట. నిన్న పులుసుతోటి తినిపించేసిన. ఓకేనా friends, bye bye, thanks for watching, bye bye.